కానీ నీకు బాగుంటుంది.
తర్వాత తిందువులే కానీ ఇంకా
ఇంకేంది? ఏంది దాని తాళి కూడా తీసుకురానా? అది కానీ చూడాలే.
నిజంగా నాకు ఎలా కావాలంటే అలా ఉంటావా? అయితే ఎలా ఉంటావు? రేపే వెళ్ళిపోవాలా?
లేదు, మనం హాస్పిటల్కి వెళ్ళాలి కదా, దాని తర్వాతే వెళ్తాను.
బాగుంది.
ఛీ.
ఏ
ఆ, ఆ. ఈ ఈ వీడియోలు చూపిస్తావా? కూడా
అంటే ఎవరు?
మీ ఆవిడ.
దాని దగ్గరే ఆ సరదాలు తీరుంటే నీ దగ్గరికి ఎందుకు వస్తా? కానీ ఏ మాట కామాట, చెప్పిన మాట ఏంటో బుట్ట బొమ్మల.
నువ్వు చెప్పిందల్లా వింటాను, ఎలా కావాలంటే అలా ఉంటా. మనం ఎక్కడికైనా వెళ్ళిపోదామా?
అలవాటు పడ్డావు కదా, అట్లనే ఉంటుంది.
లక్ష్మి, నొప్పిగా ఉందా?
ఏం లేదండి.
డాక్టర్ దగ్గరికి వెళ్దామా? నానా, నాన్న కార్ తీయ నాన్న.
హలో,
ఫస్ట్ నీకే కాల్ చేస్తున్నాను. నువ్వన్నట్టుగానే కూతురు పుట్టింది.
కంగ్రాట్స్. ఎలా ఉంది తను?
బాగుంది.
చూడాలనుంది, ఒకసారి రావచ్చా?
సరే, నేను చెప్తాను ఎక్కడికి రావాలో.
చూడాలనిపించింది, అందుకే వచ్చాను. ఎలా ఉంది తను?
బాగుంది.
నీలానే ఉందా? అందుకే చూడాలనిపించింది. ఊరక్కడుంది, తను అక్కడే ఉంది కదా.
చూడాలనిపిస్తే తీసుకెళ్తాను.
ఏమని చెప్తావు? ఏదో హద్దుంది మాధవా.
దివ్య,
ఎవరన్నా చూస్తారు. నిన్ను చూశాను కదా, చాలు, వెళ్తాను. బాయ్.
నా కూతురు ఎలా ఉంది? ఇంకా లేవలేదా? నేను నెక్స్ట్ వీక్ వస్తాను. సరే, పాలు మాత్రం నువ్వే ఇవ్వు, సరేనా? అడిగానని చెప్పు. సరే, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను లక్ష్మి.
నిన్నటి వరకు తనెవరో తెలీదు, ఎక్కడుందో కూడా తెలీదు. కానీ ఈరోజు తనే ప్రపంచంగా కనిపిస్తుంది. పిల్లలు పుడతారంటారు కానీ నిజానికి ప్రేమలే పుడతాయి. ఏదో మాట్లాడాలన్నావు,
నేను బెంగళూరు వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఆన్సైట్ అక్కడే వచ్చింది.
నిజం చెప్పు.
నువ్వు ఎదురుగా ఉన్నంతసేపు అంతా బాగానే ఉంటుంది, కానీ నువ్వు లేనప్పుడే నీకు ఇంకో ప్రపంచం ఉందనే ఆలోచనే చాలా భయంగా ఉంటుంది.
కలిసే ఉన్నాం కదా.
సుమా, ఆ దెబ్బలేంటి?
ఏం లేదమ్మా.
సత్యం కొట్టాడా?
Madam, current bill.
సత్యం ఒక నిమిషం, తనకు దెబ్బలెలా తగిలాయి?
ఏమో మేడం, నాకేం తెలుసు.
నువ్వే కొట్టుంటావు.
ఓయ్, కొట్టినా అని చెప్పినావా? కొడితే కొడతా మేడం, అది నా వ్యక్తిగతం. అయినా అవన్నీ మీకెందుకు? వాచ్మెన్గా నా డ్యూటీ నేను సరి చేస్తున్నా లేదా అడగండి, సమాధానం చెప్తా. మా పర్సనల్ విషయాలు మీకెందుకు మేడం?
వ్యక్తిగతం గురించి ఎవరు అడిగారు? తనకి దెబ్బలు ఎలా తగిలా అని అడిగింది.
పెళ్ళామన్నప్పుడు కొట్టడాలు ఉంటాయి సార్, అవన్నీ మా ఇష్టం.
ఎక్కువ మాట్లాడుతున్నావు, నీ గురించి తెలియదు అనుకోకు.
ఇంతకన్నా మాట్లాడడం నాకు రాదు సార్. ఏం తెలుసు సార్ నా గురించి? మీరంటే ఓ మాట అనేశారు సార్, కానీ అదే మాట నేనంటే పదబెట.
ఏంటి సత్యం చిరాగ్గున్నావు?
ఏం లేదన్నా.
ఎందుకు సత్యం ఆ గొడవలు? సరదా తీరిపోయింది కదా, వదిలేయ్.
ఆడేవడన్నా నన్ను అనడానికి? ఆడవని పత్తిత్తా ఆ సెక్రటరీ గాని ముడ్డెంకాలు చేతులు ఎట్టుకుని తిరుగుతాడు. నా వంక మటుకు అనుమానంగా చూస్తుండు గాని ఆ నా కొడుకుని అడగాలే, పెళ్ళాంతో ఉంటున్నావా లేక దేంతోనైనా అని.
వాళ్ళు వాళ్ళు ఒకటే సత్యం. అయినా నాలుగు గోడల మధ్య ఇష్టంతో ఏమైనా చేసుకోవచ్చని సుప్రీంకోర్టే చెప్పింది కదా.
అంటే నాది ఇష్టం కదా? అంతేలే, లేబర్ నా కొడుకుని కదా. ఆడికి నాలుగు గోడలున్నాయి, నాకు లేవు, అంతేగా తేడా. నా గురించి తెలుసు అంటాడేంది? అందుకు మండింది.
అమ్మా.
అన్న టీ.
నువ్వేమనుకోపోతే ఒక మాట చెప్పనా? ఒకప్పుడు మంచిగా బతికి చెడ్డ కుటుంబమే కదా, ఇంకా చెడిపోవడం దేనికి? అన్నీ తెలిసి మాట కూడా ఆనన్న భార్య పాపం జాలేస్తుంది, పైగా కూతురు.
ఏదన్నా ఆళ్ళే అన్నా సరితా కనిపించకపోతే గుర్తు కూడా ఉండదు, కనిపిస్తేనే. మా అయ్య ఆస్తులు వేయలేదు కానీ ఆ డబ్బా ఈ ఎదవ బలహీనత మటుకిచ్చిపోయాడు.